అయ్యబ్బకు పుట్టి ఉంటే, శంకర్ నాయక్ తప్పు చేసి ఉంటే నేను నేను నడి సెంటర్ను నడి బొడ్డుల నెహ్రూ సెంటర్ కాడ నిరూపించండి, నేను సిద్ధంగా ఉంటా అని చెప్పిన. ఏ నా కొడుకు రాలే, బదనాం చేశారు కావాలని చెప్పేసి కొంతమంది బదనాం చేశారు. చూద్దాం, ఒక్కొక్కరిని ఆట ఆడుకుంటున్న వేట మొదలైంది. చూద్దాం ఏం చేయాలనో. నేను కూడా కేసీఆర్ గారు హాస్పిటల్లో ఉండి బుక్ చదువుతాడు, ఎలా చేయాలి సినిమా ఏంది కదా అని చెప్పేసి. శంకర్ నాయక్ కేసీఆర్ ఒకటే కార్తీలో పుట్టిండు బిడ్డ, ఆధైర్యపడవద్దు, మనోళ్ళని నేను కాపాడుకునే సత్తా నాకు ఆ భగవంతుడు ఇచ్చిండు. మీకు ఏ విధంగా పన్నెండు గంటల నైట్ ఫోన్ చేయండి, వచ్చి వచ్చేస్తా. నేనే చూపెడతా, సత్తా చూపెడతా కొడుకులారా. ఎవడు ఏం చేసిండో, ఎవరేం మా పార్టీలో ఉండి ఏం మా మోసం చేసిండో చూపిస్తా. ఎప్పుడైనా పోయింది, ఆల్రెడీ యాభై ఐదు క్రాస్, ఏం చేస్తాం రాబాయ్. శక్తి కూడా ఏ నా కొడుక్కి లేదు, నేను చెప్తున్నా. ఎందుకంటే శంకర్ నాయక్ ఏందో వరంగల్ డిస్టిక్లో అందరికీ తెలుసు. కాబట్టి మొన్ననే ఒక స్ట్రోక్ ఇచ్చిన కొడుకులో కొద్దిగా గుండె ఇటు అటు ఇటు అటు అంటాను నడుస్తుంది, మనకు అడ్డే లేదు, ఆపిటోడే లేదు, వాడే వనకాలే గస గస గస. నేను ఒకటే ఈ సభాముఖంగా ఒకటి తెలుసు చెప్పదలుచుకున్న మావ నాయకులకు అందరికీ, మనం ఎవరి తెరువు పోవద్దు, మన తెరువు వస్తే వదిలిపెట్టవద్దు. ఇదే సిస్టమ్ మనది, ఇది సిస్టమ్. ఎవ్వడు ఇవాళ పోలీసు కానీ అధికారులు కానీ మనమంటే భయపడతారు, వాళ్ళంటే భయపడరు, గుర్తుపెట్టుకోండి. తొంభై రోజుల తర్వాత ఇక ఉంటది ఇక సినిమా.